పటమటలంకలో ఈ కాలువగట్టు మీద నివాసం ఉంటున్న పేద మత్స్యకారుడు ఆ వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తి వలేస్తూ హార్ట్ అటాక్తో నీళ్ళలో పడిపోయి చచ్చిపోవడం జరిగింది. సంవత్సరంన్నర నాడు జరిగిన ఇన్సిడెంట్కి ఈ రోజు వరకు కూడా అమౌంట్ 5 లక్షలు ఏదైతే ఉందో గత ప్రభుత్వం రిలీజ్ చేయలేకపోయింది. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి అన్యాయం జరిగింది కాబట్టి అవి తక్షణమే రిలీజ్ చేసి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పెండింగ్ కేసులన్నీ కూడా ఇప్పుడు డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. పటమటలంకలో ఈ కాలువగట్టు మీద నివాసం ఉంటున్న పేద మత్స్యకారుడు, ఆయన నీళ్లలోకి వెళ్ళి వేటాడి తెచ్చిన చేపలతోనే జీవనం గడుపుకునే వ్యక్తి వెంకటేశ్వరరావు గారు. ఆయన సతీమణి లక్ష్మి. ఆ వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తి వలేస్తూ హార్ట్ అటాక్తో నీళ్ళలో పడిపోయి చచ్చిపోవడం జరిగింది. అది సుమారు సంవత్సరంన్నర కిందట జరిగింది. జనరల్గా ఇలాంటి యాక్సిడెంట్లు ఫిషర్మెన్కి జరిగితే అది తాటి చెట్టు ఎక్కిన గౌడ సామాజిక వర్గం కానివ్వండి, లేకపోతే వేటకి వెళ్ళిన ఫిషర్మెన్ కానివ్వండి, లేకపోతే రజక వృత్తిలో ఆ వృత్తి చేస్తూ కానీ ఇలాంటివి జరిగినప్పుడు దీనికి ప్రత్యేకమైన కార్మిక సంక్షేమం నుంచి వాళ్ళకి నష్టపరిహారం వచ్చే విధానంలో సంవత్సరంన్నర నాడు జరిగిన ఇన్సిడెంట్కి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి దానికి రావాల్సిన అమౌంట్ 5 లక్షలు ఏదైతే ఉందో గత ప్రభుత్వం రిలీజ్ చేయలేకపోయింది. అంటే వాళ్ళు దాని యొక్క ఆ కాన్సెప్ట్ని అవగాహన లేక లేదా కాన్సెప్ట్ మీద చిత్తశుద్ధి లేక జరిగే పనులు. నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా ఇలాంటి ఆపద జరిగితే వాళ్ళ దిన కార్యక్రమాలు జరిగే లోపే వాళ్ళకి 5 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేవారు. మరణించినాడు ఒక 10,000 రూపాయలు తీసి మట్టి ఖర్చులకు కానివ్వండి, మిగతా 4,90,000 ఒక 15 రోజుల్లోపు వాళ్ళకు వచ్చేవి. ఇవాళ సంవత్సరంన్నర నాడు జరిగితే ఈ రోజు వరకు కూడా దిక్కులేదు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గతంలో చంద్రన్న బీమాకి ఒక చిత్తశుద్ధితో ఆయన దాన్ని అమలుపరిచారో అదే విధానంలో ఇది గత ప్రభుత్వంలో జరిగిన పేదవాడికి అన్యాయం జరిగింది కాబట్టి అవి తక్షణమే రిలీజ్ చేసి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పెండింగ్ కేసులన్నీ కూడా ఇప్పుడు డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేదవారిని ఓటు బ్యాంక్గానే చూశారు తప్ప వాళ్ళ పేదరికాన్ని చిత్తశుద్ధితో పోగొట్టాలి, వాళ్ళ పేదరికం నుంచి బయట పెట్టాలనే ఆలోచన ఆయన చేయలేదు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేసినా, ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినా, ఒక రాష్ట్రాన్ని ముందంజలోకి తీసుకువెళ్ళినా, లేకపోతే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కల్పన చేసినా, పేదవాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు ఆ ఇబ్బంది తక్షణమే మనం ఆ ఇబ్బందుల నుంచి వాళ్ళని వీలైనంత వరకు కాపాడబడాలనే చంద్రన్న బీమా పెట్టినా ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో ఇన్ టైంలో అవలంబించారు. ఇవాళ ఆరోగ్యశ్రీ ద్వారా అనేక మంది పేదలకి మేలు జరుగుతూ ఉంది. అది కార్యక్రమం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఆ కార్యక్రమం మంచిదని అన్ని ప్రభుత్వాలు దాన్ని సమర్థించుకుంటూ ముందుకు తీసుకువెళ్తున్నాయి. ఇవాళ ఆరోగ్యశ్రీ బిల్లు గత 5 సంవత్సరాల్లో కోట్లాది రూపాయల బిల్లులు పెండింగ్ పెట్టడం వలన ప్రతి నెల కూడా డాక్టర్లు మేము చేయలేం, మేము హాస్పిటల్ రన్ చేయలేం, మాకు డబ్బులు ప్రభుత్వం బకాయిలు ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు ఒక నిరసన కార్యక్రమం తెలియజెప్తూ ఉన్నారు. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే ఆ హాస్పిటల్ కనుక పనిచేయలేకపోతే పేదవాళ్ళు నష్టపోతారు, ఆరోగ్యశ్రీ కింద ఒక హాస్పిటల్ మేము చేయట్లేదని అనౌన్స్ చేసి అక్కడ పేదవాళ్ళని కూడా నష్టపోతారని చెప్పి ఆ బిల్లులన్నీ కూడా అంచెలంచెలుగా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాల్ని పెట్టిన ఒక చిత్తశుద్ధితో పెట్టిన కార్యక్రమం చంద్రన్న బీమా కానీ, ఈ యాక్సిడెంట్ బీమా కానీ, కార్మిక సంక్షేమంలో ఉన్న నిధులన్నీ కూడా పక్కదారి పట్టించేసి ఆ యొక్క డొల్లతనంతో అనేక మంది కార్మికులు, ఒక మత్స్యకారులే కాదు, రిక్షా కార్మికులు అవ్వండి, ఆటో కార్మికులు అవనండి, ఈ కార్మిక రంగం అనేది వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగం ఏది ఉందంటే కార్మిక రంగం. ఆ కార్మిక రంగానికి చాలా హాని చేసింది గత ప్రభుత్వం. ఇవాళ వాటన్నిటికీ న్యాయం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నారు.
Okay, thank.